ఇదే బాగుంటుందండి మాడ పొద్దున ఆరు గంటలకు వేస్తే పది గంటలకల్లా అంతమైపోతుంది యాభై ఆయన మా పనులు కానీ ఎంతైనా మనల్ని మనం చేసుకుంటే కూడా బాగానే ఉంటది కదా ఈ పనులు వేసి రాని వాళ్ళ మీద నిడిస్తే కాదు కదా ఈ మన బాగుంటది మీ మన్ను బాగుందిరా మట్టి మంచిగా పట్టుకుంది ఉంటుంది మా పిల్లలు నేను మనిషి గురించి వచ్చిన ఇప్పుడు ఇతరం వాళ్ళు దొరుకుతారు అని ఇక్కడైతే ఫుల్ భయపడతారు ఈ పనికి రానికే పని నేర్పిద్దాం అనుకుంటే అట్లా ఎక్కువ ఇప్పుడు బిర్యానీ ఉన్నాయి డైరెక్ట్ ఆర్డర్ రూపాయలు తీసుకొని మనమే దొమ్ముకోవచ్చు అన్నవి అది రిస్క్ మా లేదు ఇప్పుడు మట్టివి రాజస్థాన్ మాలకు బాగా అలవాటు పడ్డారు జనాలు అవసరం లేదు అట్లా నాచురల్ అని చూస్తా లేరు నీట్ గా చూస్తుండ్రు ఏమ ఏమంటారు కదా అందంతో పని లేదు మనసుతో పని అన్నట్లు ఇక మనిషి గా చూస్తుండ్రు మనుషులు లేక అలంటై ఏంటంటే ఏమ అవుది విజన్ కూజా బెడ్సరై అంటే కూడా అదే కదనా హైదరాబాద్ మోడల్ మార్క్ మా సైడ్ ఏం చేస్తారంటే మొత్తం ఇట్లా పైపులు ఇయ్యో కులవాడే